శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి అక్టోబర్ 7 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. అంటే శ్రీ పాత పాఠశ్రమ దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఈ రాజకీయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారిని సంప్రదించండి. మన గురువుగారి పేరు వచ్చి రామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే చిన్నప్పటి నుండి కూడా వీరికి చిన్న వయసులో నుంచే ఎన్నో కష్టాలు, బాధలు చూసి పెరిగినవారు. జీవితంలో నిలకడ కోసము, మంచి స్థితి కోసము మితిమీరిన శ్రమతో పనిచేస్తారు. డబ్బు బాగా సంపాదించాలని ఆశతో వారు మహర్నిశలుగా భయపడుతూనే ఉంటారు. అప్పటికప్పుడు వచ్చిన కష్టాలను, నష్టాలు అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతూ ఉంటారు. అదే వారి జీవితానికి దీర్ఘకాలిక భద్రతను కూడా ఇస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. కానీ ఈ రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క జాతక ప్రకారము గ్రోచాగ్రో ఈ విధంగా అనిపిస్తాయి. వీళ్ళు నష్టాలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు. అదే వీరి జీవితానికి దీర్ఘకాలిక భద్రతను తీసుకువస్తుంది. ఇక ఈ రాశి వారికి శని ప్రభావం ఉన్నందున 7 రేపటి రోజున వీరికి అదృష్టం కొంత సహకరించవచ్చు. ఏ పని చేసినా మంచి లాభాలు, అనుకూల పరిణామాలు కలిగించగలవు. గతంలో ఆగిపోయి ఉన్న పనులు పూర్తి కావడము, నిరోధకతలు తగ్గి నూతన అవకాశాలు ఏర్పడడం వంటి మార్పులు చోటు చేసుకోవచ్చు. ఆర్థికంగా బలపడడం వల్ల ఇంటిలో సంపద పెరిగే అవకాశం ఉంది. కుటుంబ సమస్యలు తగ్గిపోయి శాంతి పెరుగుతుంది. అప్పుల బరువు బాధ తగ్గిపోవడం ద్వారా ఆర్థిక ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. ఈ నేపథ్యంలో వీరు కొద్ది మంచి శుభవార్త వినవచ్చు. అంటే ఈ రాశి వారికి తెలివితేటలు, విశ్లేషణ శక్తి మరియు ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ సమస్య వచ్చినా ఆలోచించి తెలివిగా, ధైర్యంగా పరిష్కరించగల సామర్థ్యం కలవారు. వారి మాటల్లో ఉన్న అంతర్ముఖ గొప్పతనము, ఇతరులకు ఆధారంగా గుండెల్లో ధైర్యం వారికి అనేక అవకాశాలను తెరిచే శక్తినిస్తుంది. ఇక ఈ లక్షణాలు కలవి ఈ రాశి వారిని నిబద్ధతగా, విశ్వసనీయంగా జీవితంలో ముందుకు సాగడానికి సహాయపడే వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి.
ఇక ఈ రాశివారు తమ మనసుకు దగ్గరైన వారిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. తమకు ముఖ్యమైన వారి కోసము ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఈ రాశివాడు వెనుకాడరు, ఎప్పుడూ తోడుగా ఉంటారు. వారి నిబద్ధత, నిస్వార్థ సహాయం వారిని ఇతరుల కంటికి ఎంతో విలువైన వ్యక్తులుగా చూపిస్తుంది. వీరు ఎప్పుడూ ఎవరిని మోసం చేయరు. నిజాయితీ, నమ్మకము వీరి ప్రధాన లక్షణాలు. అయితే కొన్నిసార్లు ఇతరులపై అతివిశ్వాసం ఉంచి కొంతమంది మాటలు నమ్మి మోసపోతూ ఉంటారు. అయినప్పటికీ వారి హృదయము పరిశుభ్రమైనండి. ఈ గుణం వారిని మళ్ళీ మళ్ళీ ఎదిగేలా చేస్తూ ఉంటుంది. వీరి భవిష్యత్తు చాలా వెలుగైందిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా అదృష్టం విపరీతంగా మెరుగుపడబోతుంది. ఆమె సహాయం లేదా సాన్నిధ్యం ద్వారా ఈ రాశి వారి జీవితంలో అనూహ్యమైన శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఎదురైన కష్టాలు, బాధలు క్రమంగా తొలగిపోతాయి. ఈ రేపటి రోజు మీరు చేసే పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థికంగా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఎక్కువ ఆదాయం పెరుగుతుంది. అదృష్టం మీ వైపు మరలినప్పుడు జీవితంలో ఉన్న ప్రతికూలతలు తగ్గిపోతాయి. మీరు కోరుకున్న విజయాలు మీ చేతుల్లోకి వస్తాయి. ఆ స్త్రీ ఎవరో తెలుసుకున్నప్పుడు మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆమె మీ జీవిత మార్గంలో ఒక శుభ సూచకంగా నిలవబోతుంది. ఇక ఈ రాశివారు చేసే ప్రతి కష్టతైన ఫలితం తప్పకుండా వస్తుందండి. వారి శ్రమ వృధా కాకుండా ఫలశ్రుతిగా మారుతుంది. అదృష్టం వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రేపటి రోజున వీరి జీవితంలో ఒక సువర్ణ కాలంగా నిలుస్తుంది. రేపటి రోజున వారు చేపట్టే ప్రతి కార్యం విజయవంతమవుతుంది. అనుకున్న ఫలితాలను అందిస్తుంది. జీవితంలో ఇంతకాలం ఎదుర్కొన్న సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. మనశ్శాంతి లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వారు కలలు కన్న విధంగా జీవితం మలుపు తిరుగుతుంది. విద్యార్థులకు రేపటి రోజున అత్యంత అనుకూలంగా చదువులో మంచి ఫలితాలు సాధించి ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా ఇప్పటి వరకున్న ఆటంకాలు తొలగిపోయి లాభదాయకమైన అవకాశాలు ఎదురవుతాయి. కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు మంచి ఫలితాలను అందించగలవు. ఉద్యోగస్తులకు రేపటి రోజున ప్రమోషన్లు, జీతాభివృద్ధి వంటి శుభవార్తలు వినిపించవచ్చు. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఆశలు నెరవేరబోతున్నాయి. ఇక ఈ రాశివారు ఎంత కోపంగా కనిపించినా అంతే ప్రేమతో కూడిన హృదయాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా వారిని బాధ పెట్టినా వారు తక్షణమే కోపం చూపిస్తారు. కానీ ఆ తర్వాత ఆ సంఘటన గుర్తు చేసుకొని మనసులో బాధపడుతూ ఉంటారు. వీరికి జాలి గుణము, దయ ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా కష్టంలో ఉన్నా సహాయం చేయాలని తపన పడుతూ ఉంటారు. వారికి నమ్మకం ఉంచిన వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. ప్రతి సందర్భంలో తోడుగా నిలుస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి జీవితం ఆనందం గడపడాలని, చిన్న విషయాల్లోనే సంతోషాన్ని వెతకాలని కోరుకుంటూ ఉంటారు. కానీ పరిస్థితులు వారికి అలా సదా అనుకూలంగా ఉండవు. బాధ్యతలు ఎక్కువగా ఉండటం వల్ల తమ కలల కోసం కొంతకాలం వెనుకబడుతూ ఉంటారు. అయినప్పటికీ కష్టపడడం అనే లక్షణం వారిని ఎప్పటికీ ముందుకు నడిపిస్తూ ఉంటుంది. చివరికి విజయం, సంతోషం వారిదే అవుతుందన్నమాట.
ఇక ఈ రాశి వారికి వచ్చే రేపటి రోజున అత్యంత శుభప్రదంగా ఉండబోతుందండి. రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా వారికి అపారమైన అదృష్టం కలిసి వస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అండి. రేపటి రోజున ఆమె యొక్క అనుగ్రహం వీరిపై ప్రత్యేకంగా ఉండబోతుంది. దాంతో జీవితంలో అఖండ భాగ్యం లభిస్తుంది. చేసిన ప్రతి పని విజయవంతమవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. సాఫల్యంగా మారబోతుంది. లక్ష్మీదేవి ఇప్పటికే మీ ఇంటి గుమ్మం వరకు వచ్చి వెళ్ళిపోయే సందర్భాలు కూడా ఉండవచ్చండి. కానీ ఈసారి ఆమె మీ ఇంట్లో అడుగుపెట్టే సమయం అయితే వచ్చింది. ఇక రేపటి రోజున ఈ రాశివారు పసుపు నీళ్ళతో ఇల్లు శుభ్రం చేసి లక్ష్మీదేవికి భక్తితో పూజ చేయండి. పూజలో 2 పిండి దీపాలు వెలిగించడం ద్వారా మరొకండి. దాంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరపడుతుందని నమ్మకం ఉంది. ఇక ఈ రాశివారి అనంతరము లక్ష్మీదేవి యొక్క పూజ చేయడం అనుగ్రహం మీపై సంపూర్ణంగా లభించబోతుంది. ఇక మీదట మీ జీవితంలో వెనకడుగు అనేది ఉండదు. మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. జీవితంలో ఎన్నో అద్భుత సంఘటనలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. మంచి శుభవార్తలు వరుసగా వస్తాయి. మీరు ఎప్పుడు చూడని స్థాయిలో ధనలాభాలు కలగబోతున్నాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆర్థిక పరంగా ఇకపై ఎలాంటి లోటు అయితే ఉండదు. అదే సమయంలో ఆరోగ్యపరంగా కూడా రేపటి రోజు మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఆయురారోగ్యాలు లభిస్తాయి. శరీరం మరియు మనసు రెండు ప్రశాంతంగా ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షంతో ఈ రాశివారి జీవితం వెలుగులు నింపుకొని సుఖశాంతులతో నిండిపోతుంది. ఇక ఈ రాశివారికి రేపటి రోజున అత్యంత శుభప్రదమైందిగా కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఐక్యంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ధన ధాన్య ఆరోగ్య ఐశ్వర్యపరంగా మీ పరిస్థితి మరింత బలపడుతుంది. ఇక రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క పూజ చేయడం మాత్రం మర్చిపోకండి. లక్ష్మీదేవి యొక్క అఖండ దీపం వెలిగించడం వల్ల ధన లాభం కలుగుతుంది. నమ్మకం ఉంది కాబట్టి నాలుగు ఏటైనా సరే నమ్మకం ఉంటేనే ఏదైనా జరుగుతుందండి. కాబట్టి రేపటి రోజు మీరు అస్సలు విడిచిపెట్టకండి, సద్వినియోగం చేసుకోండి. ఇక రేపటి రోజున మీరు ఖచ్చితంగా బయటకు వెళ్లే ముందు ఇంట్లో దీపం వెలిగించుకొని బయటకు వెళ్ళటం మాత్రం మర్చిపోకండి. ఇతరుల మాటలు నమ్మి మాత్రం ఏ పని చేయకండి. అలా చేయటం వల్ల నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీకు అనిపించినట్లు మీ మనసు చెప్పిన దారిలో నడవండి. మీ నిర్ణయమే మీకు మేలు చేస్తుంది, విజయాన్ని అందిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన లక్షణము ప్రతి చిన్న విషయాన్ని టెన్షన్ పడడం. కానీ ఈ కాలంలో మనకు కొంత మనశ్శాంతి పాటించడం మంచిది. ఎందుకంటే మీరు తమకు ఇష్టమైన వారితో ఏదైనా విభేదం వచ్చినా తీవ్రంగా బాధపడతారు. అయినప్పటికీ జీవితంలో ఏదో గొప్పదాన్ని సాధించాలనే అచల సంకల్పం వీరిలో ఎక్కువగా ఉంటుంది. దానికోసం నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి మంచి సంతానం లభిస్తుంది. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా రేపటి రోజున మంచి శుభవార్త వినబోతున్నారు. ఈ రెండు శుభవార్తలు సమాచారం ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఈ రాశి వారు పెళ్లి చేసుకున్న వారు నిజంగా అదృష్టవంతులండి. భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. ఎలాంటి గొడవలు లేకుండా సంతోషకరమైన కుటుంబ జీవితం కొనసాగుతుంది. రేపటి రోజున ఈ రాశి వారికి చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేయబోతున్నారు. వాటిలో కొన్ని చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉన్నందున జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది.
ప్రతి దశలో ఆలోచించి ముందుకు సాగితే రేపటి రోజు మీ జీవితాన్ని కొత్త దిశలో తీసుకెళ్తే శుభ సందర్భం అవుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఎంతో శుభప్రదంగా ఉండే అవకాశం అయితే ఉంది. రేపటి రోజు మీరు చేయగలిగిన చిన్న పుణ్యకార్యము ఏవైనా సరే మూగ జంతువులకు ఆహారంగా పెట్టడం వల్ల మీకు అన్ని రకాలుగా కూడా రేపటి రోజు లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందండి. రేపటి రోజు మీరు చేసే ఏ పూజ అయినా సరే కూడా మీకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని అయితే అందించిపోతుంది. ఇక ఈ రాశి వారి శనిదేవుని యొక్క అనుగ్రహం మీపై పొందు ఖచ్చితంగా ఉంది. మీ జీవితంలో ఉన్న శని దోషాన్ని తొలగించడమే కాకుండా అడ్డంకులు కూడా దూరం చేస్తుంది. ఇలా పుణ్యకార్యాలు చేయడం వల్ల ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, కొత్త ధన ప్రవాహం ప్రారంభం కావటం వంటి శుభ ఫలితాలు ఖచ్చితంగా వింటారు. భవిష్యత్తులో ధనలాభాలు పెరుగుతాయి, డబ్బుకి ఏ లోటు ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అయితే రేపటి రోజున మీరు ఇతరులతో వ్యవహరించేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎవరితోనైనా వాగ్వాదాలు, గొడవలు జరగకుండా చూసుకోండి. ఎందుకంటే అలా జరిగితే మీకే నష్టం జరగవచ్చు. ప్రస్తుతం మీపై కొంతమందికి ఈర్ష్య ఎక్కువగా ఉండటం వల్ల కొంత అప్రమత్తంగా ఉండండి. ఇక ఈ రాశివారు సాధారణంగా నిజాయితీ, ధైర్యం మరియు తెలివితేటలతో జీవిస్తారు. వీరి మనసు స్పష్టంగా ఉండటం వల్ల ఎవరు వెనుక మోసం చేయరు. కానీ ఈ నిజాయితీ వీరినే మాట్లాడే స్వభావం కారణంగా కొంతమంది వారిని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. అందువల్ల వీరికి నరదృష్టి లేదా దృష్టి దోషం తగిలే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. వీరి విజయాలు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మరియు అందరికీ సాయం చేసే మనస్తత్వం ఇతరుల ఈర్ష్యకు కారణమవుతుంది. నరదృష్టి నుండి రక్షణ కోసము మీరు ప్రతి శనివారం కూడా తులసాకులు, నల్ల మిరియాలు లేదా రవ్వను దానం చేయడం ద్వారా శుభప్రదం. ఇంట్లో నల్లదారాన్ని గుమ్మం వద్ద కట్టి ఉంచడం వల్ల కంటిలో నివారించే నల్ల ఏదైనా సరే మీకు అన్ని రకాలు కూడా దిష్టి దోషాలని తొలగిపోతుంది. రేపటి రోజు మీరు చేసే శనిగ్రహం పూజ అన్ని రకాలు కూడా మీకు శత్రునాశనం చేస్తుందండి. విజయాన్ని భరించలేని వ్యక్తులు మీరు చురుకైన వారు తెలివిగా ఉండటంతో కొంతమంది అసూయతో వ్యవహరిస్తూ ఉంటారు. పేరులో ఎస్, టి లేదా ఎన్ అనే అక్షరాలు ఉన్న వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది. మాటల్లో మితంగా ఉండటం, అవసరం లేని వాదనలను దూరం పెట్టడం ఉత్తమం.
మంచిది. మరి తెలుసుదా అండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.